అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని శనివారం రోజున జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చింతకుంటలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలలో నేతాజీ స్కౌట్ ట్రూప్ విద్యార్థులు పాఠశాల విద్యార్థులందరితో యోగా చేయించడం జరిగింది. యోగా డే సందర్భంగా సూర్య నమస్కారాలతో పాటు తాడాసనం, వృక్షాసనం, వీరభద్రాసనం, అర్ధచక్రాసనం, పద్మాసనం, వజ్రాసనం, ప్రాణాయామం, ధ్యానం లాంటి యోగాసనాలను పాఠశాల విద్యార్థులందరూ వేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు శోభారాణి మాట్లాడుతూ యోగా వలన విద్యార్థులలో శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక వికాసం కలుగుతుందని, ఏకాగ్రత పెరిగి మానసిక ఒత్తిడి తగ్గుతుందని, తద్వారా విద్యార్థుల్లో జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరిగి పరీక్షల సమయంలో ఒత్తిడిని అధిగమించి విద్యలో చక్కగా రాణిస్తారని అన్నారు. విద్యార్థులంతా ప్రతిరోజు ఉదయం, సాయంత్రం ధ్యానం మరియు యోగాసనాలు వేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు ఆండాలు, కవిత, రజిత, సదయ్య, వినోద్, లక్ష్మి, రాజ్యం, శ్రీనివాస్, ఇషాక్, కుమార్, అనిల్, శ్రీహర్ష, రవీందర్, సంతోష్, మహేందర్ రావు, చంద్రశేఖర్, స్వర్ణలత, ప్రతిభారాణి, అశోక్ పాల్గొన్నారు.